హాయ్ అండి. రొయ్యలు గుడ్లు కూర చేశానండి ఇవాళ. రొయ్యలతోటి గుడ్లు ఇగురు అనమాట. అందులో ఇంక వేరే కలుపులు ఏమీ లేదు. ఇవి మొన్న ఎప్పుడో తెచ్చిన రొయ్యలు అనమాట. ఇవి ఒక 1 వీక్ బ్యాక్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి వాటిని శుభ్రం చేసేసి నీట్గా ఆయిల్లో పెట్టేసి కొంచెం లైట్గా ఆయిల్ ఫ్రై చేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా డీప్లో. అది ఈవేళ వండడానికి పనికొచ్చినాయి అనమాట. మనకి ఈ అవకాశం ఉన్నప్పుడల్లా ఇవి తెచ్చుకుని అలా శుభ్రం చేసేసుకుని ఉప్పు కారం పెట్టేసి డీప్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చండి. హ్యాపీగా ఉంటుంది. అసలు ఏం బ్యాడ్ స్మెల్ కానీ అట్లాంటివి ఏమీ రాలేదు. మనం నీట్గా శుభ్రం చేసిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నూనె వేసి చక్కగా వీటిని వేపుతున్నాను. కొంచెం బాగా వేగిన తర్వాత వేగిపోయింది అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆ సౌండ్ వస్తుంది కదా, చిట్టుపట చిట్టుపట అని సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ కొద్దిగా ఆగితే, అంటే కొంచెం తగ్గితే చాలు. అంటే పూర్తిగా ఆగిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతాయి రొయ్యలు, పూర్తిగా వేగిపోయి అప్పుడు రొయ్యలు పచ్చడి పెట్టుకోవాలి, వాటిని కూర చేసుకోవడానికి పనిచేయదు. కనుక కొంచెం సౌండ్ తగ్గిన తర్వాత మధ్యలో అలా ఖాళీ చేసుకుని చక్కగా అందులో మధ్యలో ఉల్లిపాయలు పెట్టేస్తాను నేను. చూడండి వేగుతున్నాయి కొద్దిగా, అలాగా కొంచెం వేగనిచ్చి. మంచి రొయ్యలండి, పెద్ద రొయ్యలు దొరికినాయి, శాకి రొయ్యలు అనమాట, ఏటి రొయ్యలు. కిలోకి 400 ఎంత తీసుకున్నాడు, 400 450 గుర్తులేదు నాకు సరిగా, ఎక్కువ కొన్నాను ఆ రోజు, గుర్తులేదు. చక్కగా వేపుకుంటున్నానండి నీట్గా. ఎంత టేస్ట్ అంటే ఇవాళ మా బాబు తిని 10 out of 10 ఇచ్చాడు నాకు స్కోరు, మార్కులు. ఇంకా హ్యాపీగా అనిపించింది చాలా నాకు. బాగా వేగిపోయిన తర్వాత చూడండి మధ్యలో ఖాళీ చేస్తాను ఇప్పుడు నేను. ఖాళీ చేసేసి అల్లం వెల్లుల్లి వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి కూడా కొంచెం బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి ఇది ఈ టైంలో వేస్తే ఏమవుతుందంటే ముక్కలకి బాగా పట్టుకుంటుందండి. వెల్లుల్లి అల్లం వాసన ముక్కలకి పట్టుకుంటుంది అనమాట. అందుకని ఇలా వేపుతున్నప్పుడే వేసాను. మామూలు కళాయిలు అయితే అడుగు అంటేస్తాయి అనమాట. ఇది కొంచెం మంచి కళాయి, అందుకని అడుగు అంటకుండా చక్కగా వేగుతుంది. రొయ్యల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అవి మంచివేవో చూసి మనం సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకుని మంచిగా వండుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలా మధ్యలో ఖాళీ చేసి ఉల్లిపాయలు వేసేసి పైన కప్పేస్తే వాటిని కొంచెం మగ్గుతుంది అనమాట. మగ్గుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి చక్కగా మూత పెట్టేసి కాసేపు వదిలేస్తాను అన్నమాట దాన్ని. ఒక పావు గంట 10 నిమిషాలు పోయిన తర్వాత అండి ఇది చక్కగా చూసారా, పచ్చినీరంతా బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోతున్నాయి. అదే ముందే మనం ఉల్లిపాయలు వేసాం అనుకోండి, ముందు ఉప్పు వేసాను కాబట్టి కొద్దిగా కొంచెం వేసాను అనమాట. ఉల్లిపాయకి సరిపడా వేసాను ఉప్పు. కారం ఇప్పుడు వేస్తున్నాను, పసుపు వేస్తాను ఇప్పుడు కొద్దిగా. చేతి కారం అని నేను చేస్తుంటానండి సాధారణంగా. ఏంటంటే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అదే చేతి కారం. చేతి కారం కొంచెం చల్లితే బాగుంటుందన్నమాట. ఏదో ఎక్స్ట్రా టేస్ట్ వచ్చినట్టు ఉంటుంది నాకు. కొంచెం ఆ కారం ఒకటి వేస్తుంటాను అప్పుడప్పుడు అన్ని కూరల్లోనూ. వేస్తే చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా చక్కగా మాడకుండా దగ్గరుండి ఎంత బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఉప్పు, కారం, ఈ చేతి కారం అన్న అది అన్నీ వాటి టేస్ట్ అంతా కూడా ముక్కలు బాగా తీసుకుంటాయి అన్నమాట ఉల్లిపాయలు వేగి. రొయ్యలకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోవచ్చు కొద్దిగా. అదిగోండి అర గ్లాస్ నీళ్ళు. గ్రేవీ కావాలి కాబట్టి. అదే ఫ్రై అయితే కనుక నీళ్ళు పోయకోకుండా దగ్గరికి దాన్ని అలా వేపుకుంటే సరిపోద్ది. కొంచెం ఆ నీరు మగ్గిపోయేలాగా, ఉల్లిపాయ దగ్గరికి అయిపోయేలాగా చూసుకోవాలి. చూసారా దగ్గరికి అయింది. ఇది గసగసాలు కొబ్బరి అండి. గసగసాలు కొబ్బరిని కొంచెం దగ్గరికి గ్రైండ్ చేసాను అనమాట. మెత్తగా గ్రైండ్ చేసేసి వేసాను అన్నమాట. చూసారా దగ్గరికి అయిపోయింది. గసగసాలు మనకి గ్రేవీ బాగా కావాలంటే కొబ్బరి గసగసాలు, లేకపోతే కొబ్బరి జీడిపప్పు, లేదంటే కొబ్బరి పుచ్చపప్పు, అలా ఏదన్నా కొబ్బరి గసాలు ఇలా ఏదన్నా వేసి గ్రైండ్ చేసుకుంటే మనకు అందుబాటులో ఉన్నది. గరం మసాలా వేస్తున్నాను. గ్రేవీ చిక్కని గ్రేవీ వస్తుంది అనమాట, మంచి గ్రేవీ వస్తుంది. మనకి కూర ఎక్కువ కావాలనుకుంటే ఆ గ్రేవీ ఎక్కువ వేసుకుంటాము, ఆ గసగసాలు అవి ఎక్కువ వేసుకుంటాము. కూర వద్దు తక్కువే చాలు అని అనుకుంటే కొద్దిగా కొద్దిగా వేసుకుంటాము. దాన్ని బట్టి కూర కెపాసిటీ అంటే సైజు తెలుస్తుంది అనమాట. ఎక్కువ కూర కావాలా తక్కువ కూర కావాలని దాన్ని బట్టి తెలుస్తుంది అనమాట మనకి. నేను కొంచెమే వేసాను, నాకు అంత అవసరం లేదు కూర.
చూడండి తయారైపోయింది. దీంట్లో పక్కన గుడ్లు ఉడకబెట్టుకున్నాను. గుడ్లు ఉడకబెట్టుకుని ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసానండి. గుడ్లు ఉడకబెట్టుకుని చక్కగా వేపేసి ఈ కూరలో కలిపేసాను అనమాట. ఆ గుడ్లు వేయడం అది చూపించలేదు నేను, ఎందుకంటే సింపుల్ కదా, అందరికీ తెలిసిన విషయమే. గుడ్లు ఉడకబెట్టడం, వేయించడం అవన్నీ పెద్ద ఇంపార్టెంట్ కాదనిపించింది. అందుకని జస్ట్ కూర దింపేసే ముందు అవి వేసేసి మూత పెట్టేసాను అనమాట. కూర నచ్చింది అనుకుంటున్నానండి అందరికీ. నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి తీద్దాం అనిపించింది. అదిగో నూనె అంతా పైకి తేలాలండి. నూనె పైకి తేలితే కూర అయిపోయినట్టే లెక్క. చూసారా, కూర తేలింది, నూనె తేలింది అంటే కూర రెడీ అయిపోయినట్టు. రెడీ, కూర రెడీ. గుడ్లు కలిపేసానండి. ఈ గుడ్ల వల్ల ప్రత్యేకమైన రుచి ఏం రాదు, ఊరికే టేస్ట్ కోసం కలుపుకుంటాం. Thank you.